ఈ చెట్టుని బంకనక్కెర, విరిగి, నక్కెరకాయల చెట్టు ఇలా ప్రాంతాలను బట్టి రకరకాల పేర్లతో పిలుస్తారు. ఎన్నో ఆయుర్వేద గుణాలు కలిగిన ఈ చెట్టు పల్లెటూరులో పొలాల గట్ల వెంట, రోడ్డు పక్కన ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. దీని ఆయుర్వేద సుగుణాలను ఆనాడే గుర్తించిన మన పూర్వీకులు దీని కాయలు, ఆకు, బెరడులను సాంప్రదాయ వైద్యంలో ఎప్పటి నుంచో వాడుతున్నారు. ఈ చెట్టుకి కాయలు గుత్తులు గుత్తులుగా కాస్తాయి. నక్కెర పళ్ళు చాలా రుచిగా ఉంటాయి. వీటిని పల్లె ప్రాంతాల్లో పిల్లలు, పెద్దలు ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. ఈ పండు లోపల మెత్తగా బంక ఉండి జిగురులాగా చేతికి అంటుకుంటుంది. ఈ చెట్టు మన దేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్ల విరివిగా పెరుగుతాయి. ఈ చెట్లను ఇంగ్లీష్లో గంబెర్రీ అని పిలుస్తారు. ఈ చెట్టు ఆకులు, బెరళ్ళలో యాంటీబయాటిక్, యాంటీ ఇన్ఫ్లమేటరీ ధర్మాలు కలిగి ఉన్నాయి. నక్కెర పళ్ళలో మన శరీరానికి కావలసిన కాల్షియం, మెగ్నీషియం, జింక్, ఐరన్ ముఖ్యమైన పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. వేసవి సీజన్లో ఎక్కువగా దొరికే ఈ పళ్ళను తగు మోతాదులో తినడం వలన శరీరం వేడి బారిన పడకుండా ఉండి చలువ చేస్తుంది. నక్కెర పళ్ళు తినడం వలన షుగర్ కంట్రోల్లోకి వస్తుందని ఇటీవల కొన్ని పరిశోధనల్లో తేలింది. నక్కెరకాయలు రోజు తినడం వల్ల శృంగార సామర్థ్యం పెరగడంతో పాటు వీర్య కణాలు వృద్ధి అవుతాయి. నక్కెర చెట్టు పై బెరడును ఆయుర్వేదంలో చర్మ వ్యాధులకు ఔషధంగా వాడతారు. నక్కెర చెట్టు బెరడును ఎండబెట్టి పొడిగి చేసి కొంచెం నీటితో కలిపి చర్మ వ్యాధులు ఉన్న చోట పైపూతగా పూస్తే చక్కటి ఉపశమనం కలుగుతుంది. అలాగే దీని బెరడును కషాయంగా కాసుకుని పుక్కిలిస్తే దంత సమస్యలు, నోటిపూత, నోటి దుర్వాసన తగ్గిపోతాయి. దీని బెరడుతో కాచిన కషాయంతో గాయాలను కడిగితే ఇన్ఫెక్షన్ ప్రభావం తగ్గుతుంది. తలనొప్పి బాగా ఇబ్బంది పడుతున్నప్పుడు నక్కెర చెట్టు ఆకులను మెత్తగా పేస్ట్ లాగా చేసి తలపైన కట్టులాగా కట్టుకుంటే వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది. పల్లెటూరుల్లో విరివిగా దొరికే ఈ కాయలు తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిదని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. అయితే ఈ కాయలను ఎక్కువగా తినడం వల్ల అజీర్తి, విరోచనాలు అయ్యే ప్రమాదం ఉంది. కావున రోజుకి 10 లోపు మాత్రమే తినాలి.